హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాం. Hope you are all doing good. ఆగస్ట్లో నేను మా బాబు ఇండియా అయితే వచ్చాము. మా ఫ్యామిలీ అంతా కూడా తిరుపతి ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. తిరుపతి వెళ్ళే ముందు రోజు ర్యాండమ్గా ఒక స్టోర్కి షాపింగ్కి వెళ్తే అక్కడ ఒకళ్ళు గుడిమల్లం అనే ఊరు గురించి అయితే చెప్పారు. విన్నాక చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మీలో ఎంతమందికి ఈ గుడిమల్లం అనే ఊరు గురించి అండ్ అందులోనూ అక్కడ ప్రత్యేకమైన విశిష్టమైన ఈ పరశురామేశ్వర ఆలయం గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది భారతదేశంలోనే తొలి శివాలయం అండ్ ప్రపంచంలోనే అరుదైన తొలి శివలింగం. సుమారు 12,000 సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారు. చోళులు, పల్లవులు పాలించిన టైంలోనే ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయం యొక్క ముఖ్య విశిష్టత ఏంటి అంటే, పరశురాముడు తల్లిని హత్య చేసిన తరువాత మాతృహత్య, స్త్రీ హత్య చాలా పాపంగా భావించి పాప విమోచనం కొరకు ఏమి చేయవలనని తండ్రి దగ్గరికి వెళ్తారు. అప్పుడు తండ్రి మిగిలిన దేవతలతో కూడా ఆలోచన చేసి ఒక్క శివును మాత్రమే నీకు సహాయపడగలడు అని చెప్పి దండకారణ్యంలో శివుని ఏర్పాటు చేసుకొని రోజు పూజ చేయమని చెప్తారు. అప్పుడు పరశురాముడు ఈ గుడిమల్లం అనే ఊరికి వస్తాడు. అప్పట్లో ఇదంతా అడవి ప్రాంతం. సో ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని పక్కనే ఒక చిన్న కొలను ఏర్పాటు చేసుకుంటాడు. దాని పేరు చిత్రాల బావి. అందులో ఒకే ఒక్క తామర చెట్టు ఉంటుంది అండ్ దానికి కూడా రోజు ఒక్క తామర పువ్వు మాత్రమే పూస్తుంది. ఇక్కడ తన సహాయార్థం ఎవరైనా ఉంటే బాగుండు అని పరశురాముడు చూస్తుండగా అప్పటికే బ్రహ్మ ఒక శాపగ్రస్తుడై మతిలేని మరుగుజ్జు రూపంలో అక్కడ తిరుగుతూ కనపడతారనమాట పరశురామునికి. అప్పుడు పరశురాముని ఆయన పిలిచి కాపలా ఉంటావా అని అడుగుతారు. బ్రహ్మ కూడా నేను ఉంటాను అని అక్కడే ఉంటారు. రోజు పరశురాముడు శివుని పూజించడం చూసి ఈ బ్రహ్మకు కూడా ఒక రోజు పూజించాలని కోరిక కలుగుతుంది. ఆయన వెళ్ళి ఆ తామర పువ్వు తెచ్చి శివుని దగ్గర పూజ అయితే చేస్తారు. ఇంతలో పరశురాముడు వచ్చి చూడగా అక్కడ తామర పువ్వు ఉండదు, కానీ దేవుని దగ్గర పూజ మాత్రం అయిపోయి ఉంటుంది. అది చూసి పరశురామునికి పట్టలేనంత కోపం వచ్చి బ్రహ్మతో యుద్ధం మొదలు పెడతారు. అలా ఇద్దరు యోధులు యుద్ధం చేసుకుంటున్న సమయంలో అక్కడ ఉన్న భూమి 4 అడుగులు కిందకి వెళ్తుంది. అందుకే దీనికి మొదట్లో గుడి పల్లం అనే పేరు వచ్చింది. కానీ కాలక్రమేణా దాన్ని గుడి మల్లం అని పిలిచారు. ఒక సమయంలో పరశురాముడు మొరగుజ్జు అయిన బ్రహ్మ భుజాలపై నుంచోని కిందకి కొడుతుంటే ఆ బాధ తట్టుకోలేక బ్రహ్మ శివుని సహాయం కోరగా శివుడు ప్రత్యక్షమై వారికి సర్ది చెప్పి మన ముగ్గురం ఒక్కటే అని వారిలో ఐక్యం చేసుకుంటారు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే, సంవత్సరంలో ఒకసారి ఈ ధ్వజస్తంభం దగ్గరున్న ఒక గోడ దగ్గర మనకి రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, వాటి ద్వారా సూర్యకిరణాలు దేవుని తలపైన పాదాలపైన పడతాయి. ఇంకొక విశిష్టత ఏంటి అంటే, 60 సంవత్సరాలకు ఒకసారి గంగాదేవి కాశీ నుండి భూగర్భ మార్గంలో వయా స్వర్ణముఖి నది ద్వారా వచ్చి శివుని పూజించుకొని అదే రోజు వెళ్ళిపోతారు. అది 60 సంవత్సరాలకు ఒకసారి అవుతుంది. 2005 సంవత్సరంలో అయిందంట, మళ్ళీ 2065లో వస్తుంది అని అయితే ఇక్కడ వాళ్ళు మనకి చెప్తున్నారు. ఈ లింగం కూడా మనకి నవపాషాణాలతో తయారు చేయబడినది. అంటే 9 రకాల విష పదార్థాలు సమపాలాల్లో కలిపితే ఇలాంటి ఒక రాయి అయితే తయారవుతుందండి. ఈ టెంపుల్ అటు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అండ్ దేవాదాయ శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో, ఇద్దరు ఆధ్వర్యంలో అయితే ఉంది. మనకి ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామ్స్ రాస్తాం కదా, గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్, వాటిల్లో కూడా ఈ దేవాలయానికి సంబంధించి 1-2 క్వశ్చన్స్ అయితే డెఫినెట్ గా ఉంటాయంట. ఇన్సైడ్ ఆర్కిటెక్చర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. ఈ దేవాలయంలో ఉండే శివలింగంలో మన త్రిమూర్తులని ఒకేసారి దర్శించుకోవచ్చు. బ్రహ్మ రాక్షస మొరగుజ్జు రూపంలో, విష్ణువు పరశురాముని రూపంలో, శివుడు మానవ పురుషలింగ రూపంలో అయితే మనకి ఇక్కడ కనపడతారు. సృష్టి స్థితిలయ కారక రూపులు ఒకచోటే కొలువుండడం ఎంత అద్భుతమో కదా. ఈ గర్భాలయ గోపురం గజపుష్ట ఆకారంలో ఉంటుంది. గజపుష్ట ఆకారం అంటే ఏనుగు కూర్చొని ఉన్నప్పుడు వెనక నుండి మనం చూస్తే ఎలా ఉంటుందో ఈ దేవాలయ గోపురం అలా ఉంటుంది. గర్భగుడి వెలుపలే మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆనందవల్లి అమ్మవారు, సూర్యభగవాని దేవాలయాలుంటాయి. ఇంత విశిష్టత ఉన్న ఈ దేవాలయానికి వెళ్ళడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎవరో తెలియని వ్యక్తి ఇలా గుర్తు చేయడం, మాకు అనుకోకుండా ప్రయాణంలో కుదరడం, వెళ్ళి దర్శించుకోవడం, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, అలాంటిది శివుడే నన్ను పిలిపించుకున్నట్టు అనిపించింది. ఈ గుడి గురించి తెలియని వాళ్ళు ఈ వీడియో ద్వారా తెలుసుకొని పరమశివుని దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.